ఆగే పోరి. అరే ఏమరా గిట్లు ఉరుకుతుందేమరా పోరి? ఏ పోరి ఆగు. అరే ఆగారు ఆగు. అరే ఏం తింటావో గిట్లు ఉరుకుతున్నావు నువ్వు? అరే ఆగు,
అబే అదేం లేదురా, వాడు వస్తానన్నాడు అంతే, కానీ నేను అనుకోలేదు.
ఆగే పోరి. అరే
నాతో వస్తావా, నాతో వస్తావా?
ఏమండి, వాళ్ళు నన్ను టీస్ చేస్తున్నారండి.
నువ్వేం భయపడకు, నీకు నేనున్నాను, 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 నేనున్నాను.
ఇక్కడ మేము కూడా ఉన్నాం.
మేం కూడా ఉన్నాం.
ఇది నా నవ్వు బాబు.
రేయ్
ఏయ్, నువ్వేమన్నా హీరో అనుకుంటున్నావా?
చా, ఇప్పటిదాకా అలాంటి ఫీలింగ్ లేదు, ఇప్పుడు కలుగుతుంది.
రేయ్ నువ్వు కొంచెం పక్క జరుగు. ఓ పోరి రావే.
హలో, నేను ఒక్కసారి కరిశానంటే 100 సార్లు కరిచినట్టు కాదు.
నువ్వేమన్నా భాష అనుకుంటున్నావా?
మా దమ్ముంటే కాసుకో. రేయ్, నాకు గజ్జి పట్టిన పిచ్చి కుక్క కరిచింది. నేను ఒక్కసారి కరిచాననుకో బొడ్డు చుట్టూ 14 ఇంజక్షన్లు వేసుకోవాలి. కొరకనా?
అన్నా కొరుకుతాడంట.
వీడు కొరికితే బొడ్డు చుట్టూ 14 నిమిషాలు తీసుకోవాలి. బొడ్డు లడ్డు లాగైతుంది. పారా పోదాంపా.
ఏ బాగుంటది, ఒక్కసారి కొరుకుతాను. Please please. అమ్మా, చూసారా ఎలా భయపెట్టించాను?
చాలా thanks అండి. మీరు చేసిన సహాయానికి సెకండ్ ఇవ్వాలనుంది, కానీ మిమ్మల్ని పిచ్చి కుక్క కరిచిందన్నారు.
అదంతా ఉత్త పేకుడు, వాళ్ళని భయపడించడానికి అన్నాను అంతే.
ఓహో,
నిజంగా అలాంటిది నాకేం లేదు, నిజం.
నిజంగా? అయితే సెకండ్ ఇవ్వండి.
Thanks అండి. హాయ్ జ్యోతిక.
అదెవరు? నా పేరు మల్లిక.
చవరుకా, నేను మాసులో నాగార్జున అయినప్పుడు నా జోడి జ్యోతికనే కదా.
ఆహా, అలా వచ్చావా?
కాదు, బైక్ మీద వచ్చా.
చా, నేను హెలికాప్టర్ మీద వచ్చా అనుకున్నాను.
అది కొంచెం రిపేర్లు ఉందిలే.
రిపేర్లో ఉంది నీ బ్రెయినా?
కాదు, డ్రైన్. నిన్న మా ఇంటి దగ్గర ఒక అతను మాన్యువల్లో పడి ఇక్కడ పడి ఎక్కడో తేలాడు.
నయం, నువ్వు పడలేదు.
నేను పడ్డాననుకో.
ఎందులో?
ప్రేమలో.
అందుకేగా నా వద్దకొచ్చి తేలా.
జ్యోతిక, నువ్వు అచ్చం చంద్రముఖిలా ఎంత అందంగా ఉన్నావో.
ఏంటి దెయ్యంతో పోలుస్తున్నావా?
చిచి చిచి, కాదు కాదు, నిన్ను పొగుడుతున్నాను. నీకోసం ఏమైనా చేస్తాను, ఏమైనా చేస్తాను.
కోతలు కొయ్యకు.
నీకోసం కోతలే కాదు, ఏమైనా కోసుకొస్తాను.
పద.
దా దా.
నా ప్రేమను కోపంగాను లాలాలే లాలే లాలే.
8285. హలో, రా
నేనా అండి?
దా.
నిన్నే నిన్నే ఇట్రా.
ఏంటి సంగతులు?
మా తమ్ముడి ఫీజు కట్టడానికి వచ్చానండి.
తమ్ముడు ఫీజు కట్టడానికి వచ్చావా?
హాయ్.
Very good. ఏ ఊరు మంది?
రావులపాలెం అండి.
రావులపాలెమా? Very good, very good. ఇప్పుడు తమ్ముళ్ళకి అన్నయ్యలకి రాగింగ్ చేయకూడదని ఇక్కడ ఏం బోర్డు లేదు కాబట్టి ఎవరైనా రాగింగ్ చేయొచ్చు.
లేదు.
అంటే నన్ను రాగి చేస్తారు ఇప్పుడు?
అవును, మేము సీనియర్స్, నేను రాగింగ్ చేస్తాం.
ర్యాగింగ్ అంటే నీ చేత బట్టలు ఇప్పించము, జస్ట్ యాక్టింగ్ అన్నమాట.
అయితే పర్లేదండి, అయితే పర్లేదు.
మా అన్న ఎన్టీఆర్ డైలాగ్ చెప్పు.
అయ్య బాబు, నేను చెప్పలేనండి.
డాన్స్ వచ్చా?
హాయ్.
అయితే పాడతాను, డాన్స్ చెయ్యి.
అయితే మీరు బాగండి.
ఆకుచాటు పిల్ల తడిచే, కొంగుచాటు రైక తడిచే,
అది
అబ్బబ్బబ్బబ్బ, ఏం టాలెంట్ అన్న. ఇదా దా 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 దా, బాగా చేసావు, చాలా బాగా చేసావు. ఇప్పుడు మా అక్కినేని నాగేశ్వరరావులా చెయ్యి.
పాట పాడండి, నా కళ్ళు చెబుతున్నాయి.
తప్పకుండా. నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించాలని, నా చేతులు చెబుతున్నాయి నీ విప్పలు కొట్టాలని. ఆహాహా, ఓహో ఇప్పుడు మా అన్న మెగాస్టార్ చిరంజీవిలా చెయ్యి.
బాగుంది.
ఏ జిల్లా ఏ జిల్లా ఓ పిల్ల నీది ఏ జిల్లా.
హలో, మా జిల్లా ఏంటో మాకు తెలుసు కానీ ఇప్పుడు యాక్షన్ కింగ్ అర్జున్ లాగా చెయ్యి.
యాక్షన్ కింగ్ అర్జున్ అండి.
అయ్య బాబోయ్, అరే ఇది ప్యాంట్ కూడా ఇప్పేస్తాడే మరా. అయ్య బాబోయ్,
అబ్బో
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్,
పిచ్చి పట్టిందా?
చచ్చిపోతాడు రాడు. వెళ్ళు వెళ్ళు. అయ్య బాబోయ్, ఈడు వచ్చేస్తున్నాడు బాబు.
ర్యాగింగ్ చేస్తారట్రా?
వెళ్ళు వెళ్ళు. ఎందుకు గెలికా?
నాకేం తెలుసు ఇలా కొడతానని. యాక్షన్ కింగ్ అర్జున్ లాగా అంటే నన్ను చూసుకోవాలరా.
సరే బుక్ తీసుకో. అరే ఇటొద్దు, అటు వెళ్దాం పద.
ఎక్కడ ఉంటుంది ఆ ప్లేస్? ఏంటి,
బా
ఎలా వచ్చారు ఇక్కడికి?
గోడ దూకొచ్చాం.
బయట సెక్యూరిటీ ఉంది కదా.
పర్మిషన్ తీసుకొని వచ్చాం. చాలు చాలేవమ్మా, కంటపడకుండా వచ్చాం.
అవునా,
ఏం చేద్దాం, ఇంతకన్నా సేఫ్ ప్లేస్ లేదు కదా.
అవునరా.
ఓకే, ఇంట్లోకి వచ్చారు. ఇప్పుడు మిమ్మల్ని ఎక్కడ దాచాలి?
అది నీ ఇష్టం.
నా బెడ్రూమ్ కన్నా సేఫ్ ప్లేస్ లేదు.
అలాగే పదరా.
అలాగే.
మనల్ని కాపాడింది ఆ దేవుడు కాదు, ఈ దేవత.
గది బాగుంది.
ఒరేయ్, పైన నక్షత్రాలు ఉన్నాయి రోయ్, భలే అంటించారు. నాకు మాత్రం తెగ నచ్చేసింది. డే కూడా నైట్ లాగుంటది.
సర్లేరా.
మీకు నచ్చినా నచ్చకపోయినా ఇక్కడే ఉండాలి.
ఓ
ముందా డ్రెస్సులు విప్పేయండి.
విప్పాలా?
ఇవి వేసుకోండి.
ఓ ఇవైతే వేసుకుంటాం కానీ మీరు కాస్త బయటికి వెళ్తే.
సరే సరే, నేను వెళ్తాను.
నాకైతే ఈ లంగా
నాదిరా, ఇదిరా.
ఏంటో గది. ఏదో ఒకటి వేసుకో, అమ్మాయిల బట్టలు గొడవే.
నీ అబ్బా, ఈ లంగా జాకెట్లు వేసుకునే పరిస్థితి తీసుకొచ్చావు కదరా. చోలీ కే పీచే క్యా హై, చోలీ కే పీచే చోలీ కే పీచే.
రే, ఈ పంజాబీ డ్రెస్ అదిరిందిరా.
రే నేను ఈ డ్రెస్ ఏమో కానీ నువ్వు మాత్రం మీసాలు తీస్తే.
ఏంట్రా మన పరిస్థితి అయిపోయిందేంట్రా?
పాడు దగ్గరికి రాకు. మా మాస్ లాగుండేవాడిని, ఇప్పుడు లక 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 అయిపోయాను.
ఇంత ఇబ్బంది పడుతున్నావుగా, పోనీ నా జీన్స్ ఇమ్మంటావా?
అమ్మ తల్లి వద్దు, చూడ్డానికి మగవాళ్ళ జీన్స్ ఆడవాళ్ళ జీన్స్ ఒకేలాగుంటాయి కానీ మధ్యలో తేడా వస్తుందమ్మా.
సరే, నీ ఇబ్బందులు నువ్వు పడు. ఇదిగో మీ అందరికీ చెప్తున్నాను, నేను వెళ్ళి మీకు డ్రెస్సులు తీసుకొస్తాను. సో మీకు నో ప్రాబ్లం.
మీ అందరికీ భోజనం అంతా నేనే తీసుకొస్తాను. మీకేం కావాలన్నా నన్ను ఫ్రీగా అడగండి. చిచి, అన్నయ్య వచ్చినప్పుడు మాత్రం మంచం కింద దాక్కోవాలి, ఓకే?
ఇంతకీ ఆ సింహం ఎప్పుడు వస్తుందో?
అంటే మా అన్నయ్యేనా?
వేరే చెప్పాలా?
టైం అయింది.
అయ్య బాబాయ్ దాక్కోండి రాయ్.
అబ్బా,
ఎంకమ్మ హాయిగా ఉందిరా. ఒక్క నిమిషం సూతో తొక్కుతేనే చచ్చిపోతున్నారా. థర్డ్ డిగ్రీలో సూలతో గుచ్చితే.
దొరికింది. చూడు ఆశ, ఇది చాలా సీక్రెట్ ఫైల్. నిన్న కనిపించకపోయేసరికి టెన్షన్ అయ్యాను. ఓకే.
మరి ఇంత మంచి అవకాశం వస్తే ఇంకా లేట్ చేస్తావా?
ఆపర్చునిటీ అనేది లైఫ్లో ఒక్కసారే వస్తుంది. అలాంటి అంత మంచి అవకాశాన్ని మా కోసం చేజార్చుకుంటావా?
వేసుకో. మాస్
ఏంటి మాసు? మాస్క్ ఒక పీస్ కూడా లేదు. ఇదే
పీస్ అడిగితే పీస్ పీస్ చేస్తాడు మా అన్నయ్య.
ఎవరు?
ఏ సతీష్, పప్పేసుకో.
మా ఇంటి దగ్గర బావర్చి బిర్యానీ తినేమని హాయిగా.
కిరణ్ తిను మరి.
అబ్బా, నీకు వంట కూడా వచ్చా?
నసాపి తిను.
సర్లే.
ఆశా,
అన్నయ్య,
ఆశా,
త్వరగా
ఆశా,
అన్నయ్య వస్తున్నా,
ఆశా.
వస్తున్నానన్నయ్య.
ఓ, స్నానం చేస్తున్నావమ్మా, సారీ.